సమయంలో లేఖన భాగంలో నుంచి ఒక మాట చదువుదాం. ఎఫెసీయులకి రాసిన పత్రికలో నుంచి ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని చదువుదామండి. ఎఫెసీయులకి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాము. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతించబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆమేన్. దేవుడు ఈ మాటను మనందరి ఉనికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాట మనందరి ఉనికిల్లో దేవాది దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ మరి ఎఫెసీ సంఘానికి అపోస్తుడైన పౌలు గారు రాస్తూ ఒక మాటను తెలియపరుస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతించబడునుగాక అని రాస్తూ, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహింపచేశాడు. అది ఏది? భూ సంబంధమైన ఆశీర్వాదం కావచ్చు, లేదంటే పర సంబంధమైన ఆశీర్వాదం. ఇక్కడ రాయబడింది క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. హల్లెలూయా. చూడండి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనం మన జీవితంలో మనం ఊహించలేని కార్యాలు ఏమిటి అని అంటే కనుకను, మనము దేవునిని అంగీకరించుటయే మనం ఊహించలేని అద్భుతమైన కార్యం అంటాను నేను. నిజంగాను దేవుడు మనకు అనుగ్రహించిన ఈ కృప గొప్పది చెప్పాలి అని అంటే కనుకను, ఎందుకు అని అని అంటే కనుకను, ఇన్ని కోటాని కోట్ల జనాంగములో దేవాది దేవుడు మనల్ని, మన హృదయాలని దేవుడు తెరిచాడు అని అంటే కనుకను, దేవుడు మనల్ని ఆకర్షింపచేశాడు అని అంటే కనుకను, అది లోకంలో దేవుడు మనకు అనుగ్రహింపజేసిన ఒక గొప్ప ధన్యత. ఆయన మనయందు తన కనుదృష్టిని నిలిపాడు. నిలిపడమే కాకుండాను దేవుడు మనల్ని ఆకర్షింపచేశాడు. ఆకర్షింపచేయడమే కాదు, పిలవడమే కాదు, పిలిచిన వారిలో ఏర్పరచబడిన గుంపులో మనం ఉండడానికి దేవాది దేవుడు కృపను అనుగ్రహింపజేశాడు. అందుకనే ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు, యేసుక్రీస్తునందు ఆత్మ సంబంధమైన మరి పరలోక సంబంధమైన పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఏమిటి అని మనం గ్ర గ్రహించినట్లయితే, మొట్టమొదటిగా దేవుడు జగత్పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకొని ఆయన మనకు అనుగ్రహింపచేసిన విమోచన. హల్లెలూయా, విమోచన. రెండవదిగా మనం గమనించినట్లయితే కనుక మన అపరాధములకు క్షమాపణ. హల్లెలూయా, దేవుడు మనకు అనుగ్రహింపచేసిన క్షమాపణ. మూడవదిగా దేవుడు మనకు అనుగ్రహింపచేసిన స్వాస్థ్యము, అంటే పరలోక సంబంధమైన స్వాస్థ్యమును దేవాది దేవుడు మనకు అనుగ్రహింపచేశాడు. అంతేకాకుండాను ఆయన చిత్తానుసారముగాను దేవాది దేవుడు సమస్త కార్యములను దేవుడు మన జీవితంలో జరిగించాడు. సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానమును చేతపట్టిన చేతపట్టబడిన ఆత్మ చేత మనము ముద్రింపబడిన వారిగా కూడాను దేవుడు మనల్ని మార్చాడు. అంటే దేవుడు మనకు అనుగ్రహింపచేసిన ఆశీర్వాదాలు ఏమిటి అని అంటే, ఒకటి దేవుడు మనకు అనుగ్రహింపచేసిన విమోచన, రెండు మన అపరాధములకు క్షమాపణ దొరికింది, మూడవదిగాను ఆయన స్వాస్థ్యముగాను దేవుడు మనకు అనుగ్రహింపజేశాడు. అంతేకాదు సమస్త కార్యాలను దేవాది దేవుడు మన ఎడల జరిగించాడు. అంతేకాకుండా వాగ్దానము చేత దేవాది దేవుడు ముద్రింపబడిన వారిగాను తన ఆత్మను దేవాది దేవుడు మన ఎడల కుమ్మరించాడు. హల్లెలూయా. అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అన్నిటినీ దేవుడు మనకు అనుగ్రహింపచేశాడు. ఆత్మలో మనం వర్ధిల్లాలి అని అంటే గనకను మొట్టమొదటిగా మనకు కావలసినది ఏమిటంటే గనక రక్షణ, మన అపరాధములకు క్షమాపణ. అయితే అవి మనకి దేవుడు అనుగ్రహింప దానిలో మనం నిశ్చయత కలిగి ఉన్నాం ఈ రోజునందు. అందుకని అది ఎవరి ద్వారా కలిగింది? యేసు క్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహింపజేశాడు. హల్లెలూయా. అందుకనే యేసు క్రీస్తు నందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అది మనకు దేవుడు అనుగ్రహింపచేశాడు. అందుకనే దేవాది దేవుడు అన్ని నామముల కన్నా పైనామముగా యేసుక్రీస్తు నామమును హెచ్చించినట్టుగా మనం చూస్తా ఉన్నాము. క్రీస్తు యేసు నందు మనమందరము కూడాను ఏ శిక్ష విధి లేని వారిగాను దేవాది దేవుడు మనకు అనుగ్రహింపచేశాడు. అందుకని మనకు ప్రవేశం ఎక్కడా? యేసుక్రీస్తు నందు మాత్రమే. అందుకనే మనం ప్రార్థించిన యేసుక్రీస్తు నామములో మనం ప్రార్థన చేస్తాము. అంతేకాకుండాను ఎప్పుడైనా దేవుని యొక్క సన్నిధిలో మనము వెళ్ళాలి, మనం ప్రార్థించినప్పుడు కూడాను అయ్యా నా యొక్క మరి నీతిని బట్టి కాదు, యేసుక్రీస్తు నందు నేను నీ నీ యొక్క పాద సన్నిధిలో నీతిమంతురాలిగా నీతిమంతుడుగా మార్చబడి యేసుక్రీస్తు ద్వారా నీ పాద సన్నిధికి వచ్చే కృపను నాకు అనుగ్రహింపచేశావని తండ్రి యొక్క దేవునికి మనం ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తామో ఆ ప్రార్థన దేవుడు శ్రేష్టముగా ఎంచుతాడండి. మనం మనము తగ్గించుకుంటూ యేసుక్రీస్తు నందు మనం ఏమై ఉన్నామో, యేసుక్రీస్తు ద్వారా మనం ఏం పొందుకున్నామో, యేసుక్రీస్తు ద్వారానో దేవుడు మనకు అనుగ్రహింపచేసినవి ఏమైతే ఉన్నాయో దానిని మనము చేత పట్టుకొని కేవలం యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే నీ పాద సన్నిధికి వచ్చే కృప నాకు ఇచ్చావు నాయన అని చెప్పి మనం ఎవరమైతే మనం ప్రార్థించడం ప్రారంభిస్తామోనండి, దేవాది దేవుడు పరసంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహింపచేస్తాడు. అందుకని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కసారి మనం కూడాను అయ్యా మరి ఎవరైనా హాస్పిటల్కి కానీ లేదంటే కనుకను మిగతా చోటుకి వెళ్ళినప్పుడు అయ్యా మేము పలానా వారి ద్వారా వచ్చాము అవునా కదండి చెప్తాము, అవునా కదండి. లేదంటే కనుక ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినప్పుడు అయ్యా మీరు కొంచెం చెప్పండి, మీరైతే వారికి దగ్గర కదా, మీరైతే వారికి తెలుసు కదా, మిమ్మల్ని బట్టి మేము వెళితే కనుకను కొంచెం మాకు రెస్పాన్స్ అనేది బాగా కలుగుతుంది, అవునా కదండి. మనం కూడా ఎలా అంటాం చెప్పండి, నేను పలానా వారు ఉన్నారు కదండి, వారి ద్వారా మేము వచ్చాము అని చెప్పి వారిని కూడా ఏమంటాము మనమును, అయ్యా మీరు కూడా ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారా, మేము వెళ్తాము, కానీ మీరు ఒక మాట చెప్తే గనకనో మే మా మీరు ఒక రికమెండేషన్ చేస్తే గనకనో మా పని చాలా సులువైపోతుంది అని చెప్పి మనం ఎలాగైతేనో ఒక రెఫరెన్స్ చేత మనం వెళ్తామో అలాగే మనము కూడా ఈ రోజునందు తండ్రి యగు దేవుని దగ్గరికి కూడాను మనం ఎలాగే వెళ్తున్నామంటే, ఆయనే తన ప్రియ కుమారుని మన కొరకు అనుగ్రహింపచేశాడు. ఆయనే మన మన ఎడల జగత్పునాది వేయబడక మునుపే ఒక సంకల్పాన్ని దేవుడు నిర్ణయించాడు. ఈ రోజునందు ప్రభువు దేవాది దేవుడు మనకు అనుగ్రహింపచేసిన ఈ సంకల్పమును మనం ఎప్పుడైతేనో ఆ యొక్క కుమారుడి ద్వారా, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం ప్రభు పాద సన్నిధికి వెళ్తామో, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం పొందిన ఆశీర్వాదములు కానీ, యేసుక్రీస్తు ద్వారా మనం పొందిన విమోచన కానీ, యేసుక్రీస్తు నందు ద్వారా మనం పొందిన రక్షణను బట్టినో మనం ఎప్పుడైతేనో ప్రభు తండ్రి అయిన దేవుని యొక్క పాద సన్నిధికి మనం వెళ్ళడం ప్రారంభిస్తూ ఉంటామోనండి, దేవాది దేవుని యొక్క అద్భుత కార్యం మన జీవితంలో జరుగుతుంది. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అవి అవగాహనలోనికి తీసుకొస్తాడండి. రోజునందు మన హృదయాలు తెరవబడ్డాయి. ఈ రోజునందు మనకి ఇవన్నీ కూడా అర్థమవుతున్నాయి అని అంటే కనుకను ఇది మన జ్ఞానము కాదు. జ్ఞానవంతులకు ఎంతో మందికి చెప్తున్నారు సువార్తను, గొప్ప జ్ఞానము కలిగిన వారికి ఎంతో మందికి చెప్తున్నారు సువార్తను చెప్పాలి అని అంటే కనుకను బైబిల్లో మర్మములు చెప్తా ఉన్నారు, కానీ వారికి అర్థం కావట్లేదు. ఆ ఇది అలా ఉంటదిలే, ఇలా ఉంటదిలే అని చెప్పి వారి హృదయాలు తెరవబడలేదు కాబట్టి వారికి అర్థం కావట్లేదు. ఈ రోజునందు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలను తెరిచాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చాడు కాబట్టినో ఆత్మ సంబంధమైన ప్రతి విషయం మనకు అర్థమవుతుంది అని అంటే కనుకనో అది దేవాది దేవుడు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అండి. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అది. నిజముగాను పరలోకమును మనము చూసే కృపను, పరలోకములో మరి ఎట్టి రీతిగా ఉంటుందో ఆ జ్ఞానమును మనకు అనుగ్రహింపబడింది చూసారా, అదే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అండి. ఈ రోజునందు గొప్ప గొప్ప చదువులు చదివిన వారు ఉన్నారండి, డాక్టర్స్ ఉన్నారండి, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి. నేను వారిని కూర్చోబెట్టి సువార్త చెప్తే కనుకను వారికి ఏం అర్థమవుతుంది అని అంటే కనుకను ఇది అంతేలే, దేవుడు అంతే, అందరూ ఒకటే అన్న రీతిలోనే వారు చూస్తున్నారు. కానీ ఆ జ్ఞానము కేవలము శరీర సంబంధమైనదే, కేవలం భూ సంబంధమైనది మాత్రమేనండి. కానీ ఈ యొక్క జ్ఞానము, ఈ యొక్క ఆశీర్వాదం ఏమిటి అని అంటే కనుక ఆత్మ సంబంధమైనది. హల్లెలూయా. అందుకనే ఇక్కడ రాయబడిందండి, యేసు క్రీస్తు నందు ఆత్మ పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అని అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఉదయకాల సమయమునందు మనకు అర్థం అవ్వాలి, దేవా నా హృదయం ఎందుకు తెరవబడింది అని అంటే కనుక నువ్వు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని ఇచ్చావు నాకు. ఆత్మ సంబ అది పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. కాబట్టి నువ్వు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహింపజేశాడు. కాబట్టి మనకు అర్థమైంది, మన పాపాలు క్షమించబడ్డాయని మనకు అర్థమైంది, మనం విమోచించబడ్డామన్న విషయం మనకు అర్థమైంది, మనం దేవుని యొక్క స్వాస్థ్యముగా ఉన్నామన్న విషయం మనకు అర్థమైంది, దేవుడు సమస్త ఆశీర్వాదాలను దేవుడు నాకు దయచేశాడన్న విషయం అర్థమైంది. అంతేకాకుండా వాగ్దానం చేయబడిన ఆత్మ చేత నేను ముద్రింపబడ్డానన్న విషయము మనకు అర్థమైంది. ఇదే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము. ఇది దేవుడు మనకు అనుగ్రహింపజేసిన ఉచితమైన కృప. హల్లెలూయా. ఈ ఉచితమైన కృప ద్వారా దేవుని యొక్క సన్నిధానములో ధైర్యము కలిగి, విశ్వాసము కలిగి, ఈ భూ సంబంధమైన జ్ఞానం మనకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఈ భూ సంబంధమైన ఆశీర్వాదం మనకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ దేవుడు మనకు అనుగ్రహింపచేసింది పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చేసాడు. హల్లెలూయాను. నిజమే, ఈ రోజునందు మనం ఒకవేళ ఈ భూమిని మనం విడిచినట్లయితే కనుకను పరలోకంలో అన్ని ఆశీర్వాదాలే. హల్లెలూయా. అన్ని ఆశీర్వాదాలండి. ఆకలి లేదు, దప్పిక లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, అవునా కదండి. జీవవృక్ష ఫలాలను భుజిస్తూను దేవుని యొక్క సన్నిధానములోను ఆయన వెలుగులో నిలిచి మరి మన హృదయాన్ని మన హృదయం ఆనంద పరవశములైపోయే విధముగాను ఆ పరలోక రాజ్యంలో మనం నిలవబోతున్నాము. కాబట్టి నువ్వు ఈ ఈ యొక్క మర్మం మన జీవితంలో గొప్పది, ఈ యొక్క ఆశీర్వాదం మన జీవితంలో గొప్పది. కాబట్టి నువ్వు దేవుని యొక్క సన్నిధానంలోను ఈ ఆశీర్వాదమును పొందుకున్న మనము ధన్యులుగా ఉన్నాము. కలిగిన దాన్ని గట్టిగా పట్టుకుందాము. దేవుని యొక్క సన్నిధానంలో ముందుకు కొనసాగుదాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.